నమస్తే అండి రైతులందరికీ. ప్రస్తుతం ఏంటంటే మన దగ్గర four G bullet అనేది సీజన్ అయితే నడుస్తూ ఉందన్నమాట. ప్రధానంగా ఇది four G bullet అని మీరు చూసుకోవచ్చు. సో హైట్ అనేది ఎంత పెరిగిందో చూసుకోవచ్చు. హైట్ మనకు సాధారణంగా పదిహేను ఫీట్ల దాకా అయితే పెరగడం జరిగింది. సో మనం ఇచ్చే క్వాలిటీ అయితే ఇట్లుంటుంది చూసుకోవచ్చు అండి. ఈ క్వాలిటీ అయితే ప్రజెంట్ అయితే ఉంది మన దగ్గర. సో మీకు జర్మినేషన్ అనేది ఖచ్చితంగా ఇది మంచి జర్మినేషన్ అయితే రావడం జరుగుతుంది. సో మంచిగా ముద్రింది అంటే ఎక్కువ ముద్రింది కాకుండా ఎక్కువ లేతది కాకుండా ఇదైతే పంపిస్తాము. సో ఇట్లా ఇంత సన్నం ఉన్నా కూడా మీకైతే జర్మినేషన్ అయితే వస్తుంది. ఎక్కువ లావు ఉంటేనే జర్మినేషన్ వస్తుంది అనేది ఏముండదు. మీకు క్వాలిటీ అంటే దీనికి మొలక అనేది ఖచ్చితంగా మంచిగా ఉండాలి. చూడండి చూడండి ఇక్కడ మొలక అనేది చూడండి, ఇట్లా మొలక ఉండాలి. మొలక ఉంటే ఖచ్చితంగా ఇది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ జర్మినేషన్ వస్తుంది. అయితే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకు సీజన్ అనేది నడుస్తూ ఉంది. సీజన్ అంటే మనకు రెగ్యులర్గా ఆర్డర్స్ అనేవి ఎక్కువ వస్తూ ఉన్నాయి. రోజు యాభై వేలు అరవై వేలు కటింగ్స్ అయితే ఉంటా ఉన్నాయి. కాబట్టి మీరు ఆర్డర్ ఇచ్చేది ఉంటే ఏంటంటే ఒక నాలుగు నుంచి ఐదు రోజుల ముందు అయితే ఆర్డర్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే ప్రతిరోజు ఇక్కడ మనం ఏంటంటే లేబర్స్ అనేవి షార్టేజ్ ఉంటుంది అన్నమాట. సో లేబర్స్ సరిగ్గా రారు కాబట్టి ఏంటంటే మీకు ఈ రోజు కావాలంటే ఒక నాలుగు రోజుల ముందే మీకైతే మనమైతే బుకింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అప్పుడే మీకైతే నాలుగు రోజుల తర్వాత మేమైతే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి రేపు కావాలంటే ఈ రోజు బుకింగ్ చేస్తే సాధ్యమైతే అవుతలేదు, ఎందుకంటే లేబర్ సమస్య ఉంది. ఒకవేళ లేబర్ కంటిన్యూ వస్తా అంటే మేమైతే తొందర తొందర ఎంత తొందర అయితే అంత తొందర ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాము. ఆర్డర్స్ ఎక్కువ ఉండడం ద్వారా లేబర్ తక్కువ ఉండడం ద్వారా కొద్దిగా డిలే అయితే అవుతూ ఉన్నాయి. సో రైతులు అయితే గమనించండి. సో మీరు ఒక నాలుగైదు రోజులు ముందుగానే బుక్ చేసుకుంటే బాగుంటుంది. సో క్వాలిటీ అయితే ఇట్లా ఇస్తాము, హండ్రెడ్ పర్సెంట్ జర్మినేషన్ అయితే ఉంటుంది. అంటే నైంటీ పర్సెంట్ జర్మినేషన్ గ్యారంటీ అయితే మనం అయితే ఇవ్వడం జరుగుతుంది. సో క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అయితే ఉండదు. ఒకవేళ జర్మినేషన్ రాలేదు అని మాకు ఫోటో కానీ వీడియోస్ కానీ పెడితే ఖచ్చితంగా మీకు మళ్ళీ ఫ్రీగానే పంపించడం అయితే జరుగుతుంది. ఇక రేట్ విషయానికి వస్తే చూసుకున్నట్లయితే రేట్ వచ్చేసి మనకు ఇది వన్ రూపీకి ఒక స్టిక్ అనమాట. రెండు కన్నుల స్టిక్ అయితే రావడం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ రైతే భరించాల్సి ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అంటే ఎక్స్ట్రా అనమాట. సో ఇట్లా ఒక బ్యాగు అంటే ఇది బ్యాగ్లో వెయ్యి పడతాయి. సో వెయ్యి రూపాయలకు ఒక బ్యాగ్ అనమాట. ఒక బ్యాగ్ తీసుకుంటే మీకు మూడు వందల దాకా ట్రాన్స్పోర్ట్ అవుతుంది. ఒక బ్యాగ్లో వెయ్యి స్టిక్స్ వస్తాయి. అంటే పదమూడు వందల రూపాయలు ఫోన్ పే చేయాల్సి ఉంటుంది. వెయ్యి స్టిక్స్ కావాలంటే పదమూడు వందలు ఫోన్ ఫోన్ పే చేయాలి. అట్లా మీరు పదివేలు కావాలంటే ఒక పదిహేను వందల నుంచి రెండు వేల వరకు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో మీకు దీనికి వచ్చేసి మనకు చూసుకున్నట్లయితే ఎక్కువ గోకే తత్వం అయితే ఉంటుంది. మామూలు సూపర్ నేపియర్ లెక్క ఎక్కువ కోసుకపోదన్నమాట, కొద్దిగా సాఫ్టే ఉంటుంది. గ్రోతింగ్ విషయంలో ఏంటంటే గ్రోతింగ్ చాలా స్పీడ్ ఉంటుంది. చలికాలం అనేది కొద్దిగా స్లో ఉంటుంది. ఏ నేపియర్ అయినా కావచ్చు, చలికాలం అనేది గ్రోతింగ్ అనేది స్లో ఉంటుంది. ప్రస్తుతం four G bullet orders అయితే చాలా ఎక్కువ మొత్తంలో నడుస్తున్నాయి. కాల్స్ ఉన్న బుకింగ్ అయితే చేసుకోగలరు. ప్రస్తుతం మన దగ్గర four G bullet, smart Napier, so ఈ రెండు అయితే అవైలబుల్ ఉన్నాయి. కొద్ది కొద్ది వరకు మక్క క్రాస్ ఉంది. మక్క క్రాస్ రేట్ వచ్చేసి రూపాయిన్నర అవుతుంది. సో కొద్ది వరకు మక్క క్రాస్ ఉంది, కావాల్సిన అది కూడా బుకింగ్ అయితే చేసుకోవచ్చు. ఒక వారం రోజుల వరకు మక్క క్రాస్ అందుబాటులో ఉంటే ఆ తర్వాత అయితే స్టాక్ అయితే ఉండదు. ఇప్పుడైతే four G bullet కొద్ది వరకు స్టాక్ ఉంది. సో ఇది కూడా మనకు ఈ నెలలో ఎండింగ్ అయ్యవచ్చు. సో అవైలబిలిటీ చెక్ చేసుకోండి అనమాట. కాల్ చేసి మీరు అడగండి ఉందా లేదా అని అడిగి బుకింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఇట్లా బ్యాగ్ బ్యాగ్లలో ప్యాక్ చేసి పంపిస్తాం. కొందరు రైతులు ఏంటంటే మనకు డౌట్ పడుతున్నారు అన్న, మా మీరు డబ్బులు పంపిన తర్వాత మళ్ళీ మీరు వేస్తారా లేదా అనేది డౌట్ పడుతున్నారు. ఖచ్చితంగా మేమైతే ఇట్లా ప్యాకింగ్ చేసి పంపిస్తూ ఉన్నాము. సో రైతులు నిర్భయంగా మన దగ్గర బుకింగ్ అయితే చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి కాల్ చేసి మాత్రమే బుకింగ్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు పంపించడం అయితే జరుగుతుంది. కాల్స్ ఉన్న బుకింగ్ చేసుకోండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.